Pura Local.
Welcome to Pura Local. Medaram జాతర తర్వాత తెలంగాణలో అత్యంత ప్రజాదరణ పొందిన జాతరగా పేరుగాంచిన వీణవంక మినీ మేడారం జాతర ఈ ఏడాది ప్రత్యేకతను సంతరించుకుంది. ఇక కరీంనగర్ జిల్లా వీణవంకలో జరిగే ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు 5 దశాబ్దాలు పూర్తి కావడం విశేషంగా మారింది. ఈ స్వర్ణోత్సవాన్ని పురస్కరించుకుని జాతర వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక జాతర నిర్వహణకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమాన్ని FTV founder and CEO Padi Udayanandan Reddy అధికారికంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్ణోత్సవ సమ్మక్క సారలమ్మ జాతర వేడుకల్లో ప్రజలందరూ భాగస్వాములు అవ్వాలని హృదయపూర్వకంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర కేంద్ర మంత్రులు, శాసనసభ్యులు, స్థానిక సర్పంచులు, కార్పొరేట్ రంగ ప్రముఖ పారిశ్రామికవేత్తలు, మీడియా ప్రతినిధులు, ఇతర ప్రముఖులు మరియు పలువురు విఐపీలను ఆహ్వానించారు. ఇక వీరిలో అనేక మంది హాజరయ్యే అవకాశం ఉంది. అలాగే పాడి ఉదయనందన్ రెడ్డి కుటుంబ సభ్యులు విదేశాల నుంచి ఈ జాతర వేడుకలకు రానున్నారు. వీణవంకలో జరగనున్న ఈ స్వర్ణోత్సవ సమ్మక్క సారలమ్మ జాతర వేడుకలు జనవరి 28 నుంచి జనవరి 31 వరకు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ ఏడాది 50 సంవత్సరాలు పూర్తి కావడం ఈ జాతర చరిత్రలో ఒక అపూర్వ ఘట్టంగా నిలవనుంది.
మీడియా మిత్రులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మండల ప్రజలు, తెలంగాణ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈసారి వీణవంక మినీ మేడారం 50వ సంవత్సరము. 1976లో మా స్వర్గీయ తాతగారైన పాడి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు మొదటి సమ్మక్క సారలమ్మ జాతర జరిగింది. ఇది ఈసారి 50వ సమ్మక్క సారలమ్మ సంవత్సరాలుగా 25 జాతరలు 50 సంవత్సరాలు అయింది. దీన్ని అత్యంత వైభవంగా జరగాలని మా పాడి సుధాకర్ రెడ్డి గారి కుటుంబం తరపున మాకు కృషి ఉంది. ఎందుకంటే ఇది ఒక సంప్రదాయము. 50 సంవత్సరాలే కాదు, 1000 సంవత్సరాలు కాకుండా కానీ శాశ్వతంగా ఉండేటట్టు ఈ జాతర జరపాలని మేము కోరుకుంటున్నాం. భక్తులకు ఎక్కడి నుంచి ఛత్తీస్గఢ్, అటు చంద్రపూర్, మహారాష్ట్ర, కరీంనగర్, తెలంగాణ అన్ని ప్రాంతాల నుంచి మన మండల ప్రజలే కాకుండా వచ్చిన వారందరూ కూడా అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తాము. భక్తులందరూ ఎక్కడి నుంచైనా మీరు తప్పక రావాలి, దర్శనం చేసుకోవాలి. పార్టీలు లేవు, అన్ని అతీతంగా దేనికి లేకుండా అందరూ కూడా మా జాతర అనుకుంటా సారలమ్మ సమ్మక్క ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.